Hi hello welcome to creative kitchen. ఈరోజు special Telangana the best curry patala curry and Billala pulusu కూడా అంటారు చాలామంది, కానీ తెలంగాణ సైడ్ అయితే పాటల కర్రీ అంటారు. తెలియని వాళ్ళు ఉంటే సో ఇప్పుడు వీడియో పెడతా చూడండి. చీచు కోసం స్పెషల్గా వాడు డ్యూటీకి వెళ్ళాడు, వాడు వచ్చేలోపు కర్రీ వండేసి వాడు సర్ప్రైజ్. వాడు ఎప్పుడు తినలేదు, వాడికి అసలు తెలియనే తెలియదు. సో వాడికి వన్ డేస్ తినిపిద్దాం, ఆయన ఎలా ఉందో చెప్దాం. సో మీరు కూడా ఎలా ఉందో చూసేసి మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చేద్దాం పదండి. చిచిగాడు వచ్చిండు, చిచిగాడు వచ్చిండు, చిచిగాడు వచ్చిండు. ఆగు, ఏంటంటే నీకోసం స్పెషల్ తెలంగాణ ఒక రెసిపీ అన్నట్టు ఒక కర్రీ చేసి పెట్టా.
ఏమైంది? ఆ.
అది తిని ఎలా ఉందో చెప్పాలి. నాకు కూడా తెలియదు, నాకు వేరే వాళ్ళు చెప్పడం వల్ల తెలుసుకున్నా. కానీ నేను టేస్ట్ చూసా, చాలాసార్లు తిన్నా.
ఏం చేసినావు?
చూడద్దు, నీకు ప్లేట్లో వేసేసా. ఆ లోపు నువ్వు రెడీ అవ్వు, రెడీ అయ్యి లోపలికి రా, నేను చేసేసా. డ్రెస్ చేంజ్ చేసుకో సరేనా? మన ప్లేట్ రెడీ. చీచుని పిలుద్దాం. చీచు దా.
వావ్. ఏంది ఇది?
ఏది
స్వీట్ స్వీట్ లెక్కున్నాయి అన్ని.
స్వీట్ డబ్బా, గు- గులాబ్ జామ్ వేసా దాంట్లో.
ఇది కళాకాండ్ లెక్కున్నాయి స్వీట్ అబ్బా.
కాదు చీచు, ఆ తెలంగాణ స్పెషల్ కర్రీ ఒకసారి టేస్ట్ చూడు, తిను.
ఆగు, చేయి కడుక్కొస్తా. సగం కొరికి పెట్టినావు కదా ఇది.
ఆ, నేనే తిన్నా. సరే కర్రీ చూడు ఫస్ట్, టేస్ట్ చూడు, టేస్ట్ చూడు. టేస్ట్ చెప్పిన తర్వాత కర్రీ పేరు చెప్తా నీకు. అంటే వీడియో అంత అయిపోయిన తర్వాత మనం పేరు పెడతాం కాబట్టి ఆటోమేటిక్ తెలుస్తుంది కాబట్టి తర్వాత పేరు పెడతా. మీరు అనుకుంటారేమో పేరు పెట్టావు ఆల్రెడీ యూట్యూబ్లో తెలిసిపోయింది అందరికీ అని.
ఉమ్, సరే కానీ ఇది ఏంటి ఇట్లా డబ్బా డబ్బా ఉంది?
తిను,
డ- ఇది ఉట్టికి తినాలా?
ఆ, తిను. బాగుందా?
కొంచెం చికెన్ ఫ్లేవర్ వస్తుంది.
చికెనా?
ఆ, అంటే చికెన్ చికెన్ అనిపిస్తుంది కానీ చికెన్ కాదు, ఇదేదో పప్పు పప్పు ఉంది మొత్తం.
పప్పు పప్పు ఉంది మొత్తం. ఎలా ఉంది?
బాగుంది, డిఫరెంట్
రక- రక రకరకాలుగా ఉందా?
లేదు, సూపర్ ఉంది, బాగుంది, నైస్.
నిజంగా బాగుందా?
ఫస్ట్ టైం తింటున్నా ఇదేదో కర్రీ కానీ చాలా బాగుంది,
నచ్చిందా? ఇటు చూడు,
చాలా నచ్చింది, సూపర్. ఇగో ఒక్కటే ముద్దలో చెప్తున్నా, నాకు అంత నచ్చింది.
దాని పేరు పాటల కర్రీ.
ఉమ్?
పాటల కర్రీ
పాటల కర్రీ, పాటల కర్రీ.
తెలంగాణ సైడ్ నిజామాబాద్లో లక్కీ ఉన్నాడు కదా శ్రీకాంత్, వాళ్ళ చెల్లెకి చేసేది అప్పట్లో.
ఉమ్, ఆ,
నేను అక్కడ ఉన్నప్పుడు తినేది చాలా, కానీ నేను ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం ట్రై చేసా.
ఓకే,
అంత మంచిగా చేయకపోవచ్చు కానీ పర్లేదు, బాగానే ఉంది.
సూపర్గా ఉంది. నేను తిన్నది ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగుంది. ఇదేదో పాటల కర్రీ అంట, నాకు పాట పాట పాడుకుంటా తింటారు, అసలు ఈ పేరు ఎట్లా వచ్చిందో నాకు తెలియదు కానీ డాన్స్ చేసుకుంటూ తినాలి.
డాన్స్ చేసుకు డాన్స్ చేసుకుంటుంది.
ఇది పాటల కర్రీ అయితే మనం డాన్స్ చేసుకుంటూ తిందాం.
కానీ కర్రీ మాత్రం సూపర్గా ఉంది. ఇది ఏదో చూస్తే కలాకండ్ లెక్క ఉంది కానీ కలాకండ్ కాదు ఇది. ఏదో పప్పులతో ఏం దేంతో చేసినావు కిట్ ఇది?
శనగపిండి. ఫుల్ ప్రాసెస్ ఫుల్ ప్రాసెస్ ఇప్పుడు చెప్తా తర్వాత, సరేనా?
మరి ముద్దలు ముద్దలు లెక్క వచ్చింది. సరే, కానీ సూపర్ ఉంది,
తిను. అండ్ చూసారు కదా, చాలా సింపుల్గా చెప్పేస్తాను. కడాయి తీసేసుకుని ఆయిల్ వేసేయండి, ఆవాలు జీలకర్ర వేసేయండి. ఆ తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి వేసేసుకోండి. అది టూ మినిట్స్ ఫ్రై అవ్వగానే కరివేపాకు వేసేయండి. అది ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది ఒక వన్ సెకండ్ ఫ్రై అవ్వగానే పసుపు వేసేసి ఆ తర్వాత గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ వేసేయండి. ఆ తర్వాత ఉప్పు, కారం అండ్ కొంచెం కొబ్బరి పౌడర్ వేసేసి ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత వన్ కప్పు శనగపిండికి one and half cup water సరిపోతుంది కరెక్ట్గా. One and half cup water వేసేసి ఒక పొంగు రాగానే వన్ కప్పు శనగపిండి వేసేసి ఉండలు లేకుండా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మొత్తం సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచండి, అయిపోతుంది రెడీ. ఆ లోపు మనం ఒక ప్లేట్ తీసేసుకొని దానికి ఆయిల్ వేసేసి మనం మొత్తం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసి చపాతి పిండిలా చేత్తో ఒత్తేసుకోండి. ఆ తర్వాత నైఫ్తో మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. ఇలా కూడా తినొచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, స్నాక్ టైప్లో అందరికీ నచ్చుతుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పక్కా ట్రై చేయండి. ఆ తర్వాత కడాయిలోనే కొంచెం వాటర్ వేసేసి కొంచెం శనగపిండి వేసేసి లిక్విడ్ టైప్ చేసేసి అది పక్కన పెట్టేసుకోండి కర్రీలో వేయడానికి. ఆ తర్వాత సేమ్ ప్రాసెస్ అండి, కడాయి తీసేసుకొని ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ మసాలాలు, గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ వేసేయండి. కారం, సాల్ట్, కొబ్బరి పౌడర్ వేసేసి ఆ తర్వాత ఒక కప్పు చింతపండు రసం వేసేయండి. మనం ముందుగా రెడీ చేసుకున్న లిక్విడ్ కూడా వేసేసి ఒక పొంగు రాగానే మనం రెడీ చేసుకున్న బిల్లలు మొత్తం వేసేయండి. కొంచెం దగ్గర పడగానే కొత్తిమీర వేసుకొని దించేయండి, అంతే రెడీ బిల్లల పులుసు అండ్ పాటల కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిందా?
చాలా బాగుంది గాయస్. ఇదేదో పాటల కర్రీ అంట, పేరు ఫస్ట్ టైం వింటున్నా, కూర గిట్ట ఫస్ట్ టైం టేస్ట్ చూస్తున్నా, కానీ చాలా బాగుంది. మీరు గిట్ట ఒకసారి ట్రై చేయండి. ఇగో అన్ని కలకండ డబ్బాలు ఉన్నాయి. ఇది స్వీట్ షాప్ నుంచి ఎత్తుకొచ్చి ముంచినట్టుండే ఇలా.
చాలా సింపుల్. అండ్ నాకు చెప్పింది మా సిస్టర్ అనుకోండి, ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్, తను అడిగినా చేశారు. చాలాసార్లు తిన్నా కానీ ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం ఒక డిఫరెంట్గా ట్రై చేయాలని చెప్పేసి, డిఫరెంట్ తెలంగాణ ఒక వంట అందరికి పరిచయం చేయాలని చెప్పేసి చేసా. నచ్చుతుంది అనుకుంటున్నాను. And thank you for supporting, like and subscribe.
Kalakand తిను.
నిజం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సరేనా? Thank you, bye.
Bye guys, subscribe, share, like.
<laughs>